నల్గొండ జిల్లా దామర్లచెర్ల మండలం కొత్తపేట తండాకు చెందిన యువరైతు ధనావత్ సాయి సిద్ధు యూరియా కోసం ధర్నా చేశాడనే కారణంతో పోలీసులు అతనిపై తీవ్రంగా దాడి చేసినట్టు ఆరోపణలు వెలువడుతున్నాయి. బాధితుడు వాపోయిన వివరాల ప్రకారం సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్టుతో విచక్షణ రహితంగా కొట్టారని, ఆ సమయంలో తన భార్య వేడుకున్నా కూడా పోలీసులు ఆగలేదని చెప్పారు. లంబాడీల దానా అంటూ తిట్టి అవమానపరిచారని ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. బాధితుడు కనీసం తన వాదన వినకుండానే పోలీసులు దాడి చేశారని ఆరోపించారు.
అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా లంబడి లంజోడకా, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు? ఇట్లా నీ దాని గురించి ఇట్లా లంబడి లంజోడకా అని మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్.
ఏడవ ఏడవ ఏడవ
ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఇరవై ఐదు నిమిషాలు ఏకదాటి కొట్టిర్రా?
సోయలేదు సార్, సో ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో సాయంత్రం నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని.
ఉమ్. వణుకు.
లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటుతున్నా సార్ నేను.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని కూడా గట్టిగా నడవని కాళ్ళతో తన్నుతుంది సార్. మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తాయేమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
ఆ, మళ్ళా ఓ- అన్న
ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేను నేనే పంపించిన. డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పైలు ఉండే సార్ ఫోన్పే. నేనే వంద రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే నిన్ను అది ఉమ్,
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్.
ఆ,
నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను.
ఆ,
జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు, మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పమంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.
ఆ. కొట్టినారా?
నా మోకాల పైన ఎక్కడ కొట్టారు, తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్, కట్టేసి కట్టేసి మరీ కొట్టారు సార్ తాడుతోని.
అంటే నువ్వు బేసిక్గా ఏం పని చేస్తుంటావు బ్రదర్?
నేను ఆటో తోలుతా సార్.
ఇప్పుడు మరి ఆటో తోలే పరిస్థితి అన్న కనిపిస్తుందా నీకు?
ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడనే ఉన్నా సార్. కావాలంటే ఎక్కడైనా ఎంక్వైరీ చేయి, ఆటోకి పోలే ఏం పోలే సార్, ఇంటికాడనే ఉన్నా. ఫైనాన్స్ కట్టకుంటే వాడు ఆటో కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎత్తుకుపోయారు సార్.
ఇప్పుడు ఈ క- అంటే ఆటో తోలాలంటే కాళ్ళు కొంచెం పని చేయాలి.
ఏం చేయాలి సార్?
మరి ఎట్లా నీ జీవనాధారం ఎట్లా ఎట్లా నడుస్తుంది మరి మీ ఇల్లు?
సార్ నేను నా భార్య, నాకు ఇద్దరు పిల్లలు సార్. ఇంకోటి నా భార్య ప్రెగ్నెన్సీ, ఇప్పుడు నెల నెల చూపించాలన్నా కానీ చిన్న పిల్లలు చూపించాలి. నేను రోజు రోజు పోతే ఐదు వందలు ఆరు వందలు తెస్తే కానీ నాకు ఇల్లు గడవదు సార్.
ఆ,
ఏమైనా మాకు ఏకైనా ఆస్తులు లేవు, ఏమైనా లేవు. మా నాన్నగారు కూడా లేదు. మా అమ్మ కూడా పొద్దున్న పూట వస్తే బేరానికి పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటారు సార్.
ఉమ్,
మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటా బతుకుతారు సార్. మాకు జీవనాధారం కూడా ఏం లేదు సార్. పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరగాయలు చిన్న చిన్న ఇట్లా బతుకుంటాం సార్.
ఉమ్. ఇప్పుడు ఆటో కూడా తోలుతలేవు ఇక.
లేదు సార్, ఆటో కూడా తోలుతలేను సార్,
ఇల్లు ఇల్లు కూడా గ- గడుస్తలేదు.
గడుస్తలేదు. చాలా హీనంగా ఉంది సార్ బతుకు.
ఉమ్. ఈ పరిస్థితులు వస్తాయి అనుకున్నావు అసలు? ఈ
లేదు సార్, ఎప్పుడు అనుకోలేదు సార్ ఇట్లా పరిస్థితి.
ఉమ్. ఏడవకు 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 ఏడవకు. ఉమ్, ఉమ్,
డబ్బులు ఒక్క రూపాయి లేకున్నా నిన్న పిల్లుడికి జ్వరం వచ్చినా కానీ రెండు వందలు మూడు వందల రూపాయలు ఎవరిని అడగకుండా పోయి ట్యాబ్ తానికే తెచ్చిన సార్. హాస్పిటల్ కూడా చూపించలే, తానికి వచ్చి పోసిన సార్.
ఉమ్.
జ్వరం వస్తే హాస్పిటల్ కూడా పోలేక తానికి తెచ్చుకొని చాపిస్తున్నా బాబు. ఏమైనా లీడర్ ఆరా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్.
మీ ఆ. మీ చుట్టాల యూరియా తెస్తానికి పోతే ఆడ ధర్నా జరుగుతుంది దానికోసమే.
దానికోసం ఏం చేసిన నేను ధర్నాలు.
ఉమ్, మరి మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్, నన్ను ఏ కేసులో అరెస్ట్ చేసిర్రు, మరి మీరు ఎ- ఎందుకు కొడుతుర్రు అన్న?
అక్కడ మాట్లాడే చేస్తలేదు సార్, నేను అరుస్తూనే ఉన్నా, ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు. అది ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్, పైన నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే.
ఉమ్,
నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలేదు సార్. మా నాన్నగారు కూడా కొట్టలే. మా నాన్నగారు చనిపోయేంత వరకు మమ్మల్ని ఏదో ఆయన శక్తితో పోషించారు.
ఉమ్,
కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటా ఆటో తోలుకుంటా జీవనాధారం కోసం బతుకుతున్నాం సార్ మామూలుగా.
ఉమ్. ఇప్పుడు మీ ఆవిడ కూడా ప్రెగ్నెంట్ అట్టుంది. ఇప్పుడు ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు? ఉమ్,
ఇప్పుడు ఏం చూపిస్తలేను సార్, అట్లనే ఉంది ప్రజెంట్ అయితే. ఏం చూపించలే, ఇంట్లోనే ఉంటున్నా.
ఉమ్.